హాయ్ అండి. ఈ రోజు వచ్చేసి మనం చాలా చక్కటి కలెక్షన్ అయితే చూడబోతున్నాం కేకే టెక్స్టైల్లో అండి. ఇవేంటి మనం చూసేది ఇప్పుడు? కట్ పీసెసా?
4 2 pieces 4 1 5 metre
శారీసా? okay, 5 metres saris అండి. ఇవి సన్నగా ఉండే వాళ్ళకి కానీ ఈజీగా క్యారీ చేయడానికి చాలా బాగుంటాయి. అలానే లాంగ్ ఫ్రాక్స్ స్టిచ్ చేయించుకోవాలనుకున్నా కూడా బాగుంటాయండి. మొత్తం ఫ్లోరల్లో వచ్చింది మెటీరియల్ చూడండి. మెటీరియల్ వచ్చి చాలా మెత్తగా ఉందండి. ఇది కూడా ప్రింట్ అనేది ఎక్కడా పోదు మనకి. చూడండి, ఓన్లీ 5 మీటర్స్. దీనిలో బ్లౌజ్ వస్తుంది, కావాలంటే తీయచ్చు, లేదు అంటే మనము శారీ లాగానే యూజ్ చేయొచ్చు. ప్రైస్ ఎంత పడుతుంది?
120 120.
120, 120 రూపాయలు పడుతుందండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 120 రూపీస్కి 5 మీటర్ శారీ అనేది అవైలబుల్ ఉందండి. చూడండి, 2 కట్స్ వస్తాయండి. శారీ మధ్యలోకి మనకి కుర్చీల్లోకి వెళ్ళిపోతుంది జాయింట్ అనేది. చూడండి, ఇలా ఉంది ఆల్ ఓవర్. మీకు శాంపుల్ కోసమని ఒక శారీ చూపించడం జరిగింది. రిమైనింగ్ అన్ని నేను కలర్స్ చూపిస్తాను. ఇదిగోండి, బండల్కి వచ్చేసి మనకి 25 శారీస్ ఉంటాయి.
ఇక్కడ भी వస్తుంది.
మనకి 25 శారీస్ ఉంటాయండి. అన్ని కూడా మనకి జాయింట్ చీరలేనండి. రెండు ముక్కల చీరలు ప్రిఫర్ చేసే వాళ్ళకి ఈ కలెక్షన్ చాలా బాగుంటుంది. ఓన్లీ 120 రూపీస్లోనే ఉంది. చూడండి, దీనిలో చాలా చాలా మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. ఇదిగోండి, ఈ కలర్స్ చూడండి, అన్ని కలర్స్ కూడా చాలా యూనిక్ గా ఉన్నాయి. మిక్స్డ్ కలెక్షన్స్ బాందినీలో ఉన్నాయి, అలానే కూడా మనకి ఫ్లోరల్లో ఉన్నాయి, ప్లెయిన్ షిమ్మర్ల కలెక్షన్ లో ఉన్నాయండి. జార్జెట్, పూనము, క్రేప్ అన్ని శారీస్ కూడా మనకి మిక్స్డ్ లో ఉన్నాయండి. ఈ కలెక్షన్ అయితే ఓన్లీ 120 రూపీస్ లోనే అవైలబుల్ ఉంది. చూడండి, ఇవన్నీ కూడా మనకి మెత్తటి శారీస్. చూడండి, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనము మంచి జరీ లైన్ తో వచ్చిన శారీస్ చూస్తున్నామండి. ఇవి కూడా మనకి ఫ్లోరల్ ప్రింట్ తోనే వచ్చాయి. ఒక్క శారీ అయితే మనం ఓపెన్ చేసి చూద్దామండి. చూడండి, ఒక్క శారీ అయితే మనకి ఓపెన్ చేస్తే మీకు ఎలా ఉంటుంది డిజైన్ అనేది తెలుస్తుంది అని చెప్పేసి ఓపెన్ చేసి చూపిస్తున్నాను నేను. ఇవి కూడా మనకి జాయింట్ శారీసేనండి. పిల్లలకి డ్రెస్సెస్ స్టిచ్ చేయించాలనుకున్న, డైలీ వేర్కి ఇంట్లో వేర్ చేయాలనుకున్న బాగుంటాయండి. యాక్చువల్గా ఇవైతే మనకి బయటకు కట్టుకెళ్ళడానికి కూడా బాగుంటాయి అన్నమాట చీరలు. వీటికి కొంగు కూడా వచ్చింది చూడండి. కొన్నిట్లకైతే కొంగు వస్తుంది, కొన్నిట్లకైతే రాదండి. కన్ఫర్మ్ గా అన్నిట్లకి కొంగు వస్తుందని చెప్పలేము. ఈ శారీస్ వచ్చేసి మనకి ఓన్లీ 110 రూపాయలేనండి. 110 రూపీస్ లో అవైలబుల్ ఉన్నాయి. మనకి ఏపీ తెలంగాణ ఎక్కడైనా కూడా కొరియర్ ఫెసిలిటీ అనేది అయితే అవైలబుల్ ఉంది. షాప్కి వచ్చినట్లయితే మీరు సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చండి. కొరియర్ అయితే సింగిల్ శారీ ఇవ్వరు, బండల్ ఉంటుంది అనమాట. 25 శారీస్ ఉన్న బండల్ తీసుకోవాల్సి ఉంటుంది. దీనిలో అవైలబుల్ ఉన్న కలర్స్, డిజైన్స్ అన్ని కూడా చూపిస్తాను చూడండి. శారీ అయితే మనకి ఇట్లా వస్తుంది ఆల్ ఓవర్. అన్ని కూడా దీనిలో కూడా మనకి మిక్స్డ్ కలెక్షన్ ఉన్నాయి. శారీస్ కలర్స్ చూడండి, ఇట్లాగా మనకి దీనిలో చూడండి ఎన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయో. చాలా చాలా మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఈ శారీస్ అయితే మనకి జాయింట్ శారీస్ ఇంతకు ముందు 300లో కూడా సేల్ చేశారు. ఇప్పుడు సమ్మర్ స్పెషల్ ఆఫర్లో వచ్చేసి మనకి ఓన్లీ 110 రూపీస్లోనే ఈ శారీస్ అనేవి అవైలబుల్ ఉన్నాయి.
చూడండి, నెక్స్ట్ వచ్చే కలెక్షన్ వచ్చి చాలా మంచి ఎఫోర్డబుల్ ప్రైస్ లో ఉందండి. ఇది కూడా మనకి ఫ్లోరల్ లోనే వచ్చింది. కేవలం 80 రూపీస్ కలెక్షన్ లో చూడబోతున్నాము. ఈ కలెక్షన్ ఇప్పుడు మనం చూసే కలెక్షన్ వచ్చి అయితే ఓన్లీ మనకి 80 రూపీసే పడుతుందండి. ఏదైనా చిన్న చిన్న పనులకి వెళ్ళే వాళ్ళు కట్టుకోవడానికి కానీ, ఇంట్లో ఉండే వాళ్ళు కట్టుకోవడానికి కానీ ఈ చీరలు బాగుంటాయండి. పిల్లలకి డ్రెస్సులు కుట్టాలి అనుకున్నా, ఇప్పుడే నేర్చుకునే వాళ్ళు స్టిచ్ చేయాలనుకున్నా కూడా చాలా బాగుండే కలెక్షన్ అయితే చూపించబోతున్నాను. అస్సలు మిస్ చేయకండి. ఒక శారీ అయితే చూపిద్దాం. ఇదంతా కూడా మనకి ఫ్లోరల్ చూడండి, మొత్తం టోటల్ ఫ్లోరలే ఉంటుందండి. కింద వచ్చేసరికి మనకి చిన్నపాటి బోర్డర్ లాగా అయితే ఇది ఉంటుంది. శారీలో సెల్ఫ్ డిజైన్ ఉంది. రిమైనింగ్ శారీస్ అయితే చూద్దాం. చూడండి, దీనిలో కలెక్షన్ ఇదిగోండి. ఇదిగోండి, ఆల్ ఓవర్ మనకి లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్ని ఉన్నాయి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. ఎవరైనా పొరుగురు నుంచి, హైదరాబాద్ నుంచి కాకుండా వేరే ఊరు నుంచి చూస్తున్నట్లయితే వాళ్ళు మీరు ఒకసారి వీడియో కాల్ చేసి మాకు ఈ కలెక్షన్ నచ్చిందండి చూపించండి అని అడిగితే చూపిస్తారండి. వీడియో కాల్ చేయాలనుకున్న వాళ్ళు మధ్యాహ్నం 12 తర్వాత కాల్ చేయండి. నైట్ 8 వరకు కూడా వీడియో కాల్ ఫెసిలిటీ అనేది అయితే అవైలబుల్ ఉంటుంది. స్టాక్ అయితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. ఏపీ తెలంగాణ ఎక్కడైనా కూడా కొరియర్ ఫెసిలిటీ అనేది అయితే అవైలబుల్ ఉంది. ఈ చీరల ప్రైస్ ఎంత పడుతుంది? 80 రూపీస్ కదా. ఈ చీరల ప్రైస్ వచ్చేసి మనకి కేవలం 80 రూపాయల్లోనే అవైలబుల్ ఉందండి. చూడండి, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనకి సాటిన్ బార్డర్ లో ఉందండి. చూడండి, బార్డర్ వచ్చేసరికి మనకి మంచి సాటిన్ బార్డర్ అనేది ఉంది. ఇవి కూడా మనకి షిబోరి ప్రింట్ లో ఉంది, ఫ్లోరల్ లో ఉంది, ప్లెయిన్ ఉంది. అన్ని కూడా మనకి ఫ్లోరల్ లో అన్ని రకాలు, వీటిలో అన్ని డిజైన్స్ అవైలబుల్ ఉన్న డిజైన్స్ అన్ని కూడా మనకి చూపిస్తున్నారు. ప్రైస్ ఎంత పడుతుంది ఇవి? 130. ఇవి కేవలం 130 రూపాయల్లోనే ఉన్నాయండి. వీటి ప్రైస్ వచ్చేసరికి చాలా అంటే చాలా తక్కువ. రెండు ముక్కలు చీరలు, జాయింట్ అంటే మనకి కుర్చీల లోపలికి వచ్చేసింది. దీనికి కొంగు ఉంటుందా?
వస్తే వస్తే, లేకుంటే రాదు.
ఓకే, కొన్నిట్లకైతే కొంగు ఉంటుందండి, కొన్నిట్లకైతే రన్నింగ్ లో వస్తుంది.
బ్లౌజ్ కూడా వస్తుంది.
బ్లౌజ్ కూడా వస్తుందండి. 6.5 మీటర్ల చీర ఇదైతే. చూడండి, చాలా మెత్తగా ఉంటుందండి శారీ. రీసేల్ చేసే వాళ్ళకు కూడా చాలా మంచి ప్రాఫిట్స్ ఉంటాయి. లాంగ్ ఫ్రాక్స్ కానీ స్కర్ట్స్ కానీ స్టిచ్ చేయించుకోవడానికి ఇలాంటి మెటీరియల్ అనేది చాలా బాగా యూజ్ చేస్తారు. చూడండి, ఒక్క శారీ అయితే మనం ఓపెన్ చేసి చూద్దాము, మీకు ఎలా వస్తుంది అనేది ఐడియా వస్తుంది కదా.
చూడండి ఆల్ ఓవర్ శారీ. ఇంతకు ముందు ఈ శారీస్ అయితే మనకి 270, 280 రూపీస్లో సేల్ చేశారు. సమ్మర్లో స్పెషల్ సేల్లో మనకి ఓన్లీ 130 రూపీస్లోని ఈ శారీస్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. చూడండి 2 ముక్కలండి. దీనికైతే మనకి బ్లౌజు, కొంగు అన్ని కూడా అవైలబుల్ ఉంటాయి. బ్లౌజ్ అయితే కంపల్సరీ వస్తుంది. కొంగు అయితే కొన్నిట్లకి రన్నింగ్ లో ఉంటుంది, కొన్నిట్లకి విడిగా కూడా వస్తుందండి. చూడండి ఇలా ఉంటుంది. ఆల్ ఓవర్ వచ్చేసరికి మనకి ఇట్లా ఉంటుందండి. వీడియో కాల్ చేయండి. మీకు ఏదైనా కలెక్షన్ నచ్చినట్లయితే స్క్రీన్ పైన అయితే షాప్ నెంబర్ అవైలబుల్ ఉంటుందండి. బండిల్కి వచ్చి 25 చీరలు ఉంటాయి. కనీసం మనము 20 చీరలు తీసుకున్నా కూడా పార్సిల్ అనేది పంపించేస్తారు. చూడండి ఇప్పుడు చూసే ముక్కలు అయితే మనము 2 మీటర్ల ముక్కలండి. చిన్న పిల్లలకి ఫ్రాకులు కుట్టించాలనుకున్నా, అట్లనే లంగా ఓణీలకి ఎవరికైనా ఓణీ కింద యూజ్ చేయాలన్నా, చిన్న పిల్లలకి, చిన్న చిన్న పిల్లలకి 5 ఇయర్స్ వరకు ఉన్న పిల్లలకి ఫ్రాకులు కానీ డ్రెస్సులు కానీ ఈ ముక్కలు బాగుంటాయండి. కేవలం వచ్చేసి ముక్క 30 రూపాయలు పడుతుందండి. సింగిల్ పీస్ కావాలన్నా ఇస్తారు, అది కూడా మీరు షాప్కి వచ్చినట్లయితే. బండల్కి మొత్తం 50 ముక్కల వరకు ఉంటాయండి. మినిమం 20 పీసెస్ తీసుకున్నట్లయితే మీకు 30 రూపీస్ పడుతుంది. లేదు మాకు రిటైల్లో కావాలి అనుకున్న వాళ్ళు కూడా షాప్ విజిట్ చేయొచ్చు. కొరియర్ ఫెసిలిటీ అయితే రిటైల్ వాళ్ళకి లేదు అండి, హోల్సేల్ వాళ్ళకి మాత్రమే కొరియర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. చూడండి మనకి దీనిలో అవైలబుల్ ఉన్న కలర్స్ అన్ని కూడా నేను ఇట్లా చూపిస్తున్నాను. దీనిలో చాలా కలర్స్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఒక బండల్ మాత్రమే వీడియోలో ఐడియా కోసం చూపిస్తున్నామండి. కేవలం 30 రూపాయలకే ఈ 2 మీటర్ల ముక్క అనేది వస్తుంది. ఎవరైనా కావాలి ఈ కలెక్షన్ అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన స్క్రోల్ అవుతూ ఉంటుంది, ఆ నెంబర్కి సెండ్ చేసేయండి. చూడండి నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి 2 మీటర్స్, 2 మీటర్ల ముక్కలండి. ఇవి కూడా మనకి పిల్లలకి లంగా జాకెట్లు కుట్టించాలనుకున్నా, టాప్స్ కుట్టించుకోవాలనుకున్నా కూడా బాగుండే కలెక్షన్ చూపిస్తున్నాను. ఒక్కదైతే మనం ఓపెన్ చేసి చూద్దాము. ఒక బిట్ అయితే ఓపెన్ చేసి చూస్తే మీకు ఐడియా వచ్చేస్తుందండి. ప్రైస్ ఎంత పడుతుంది?
20 rupees.
Price వచ్చేసి ఓన్లీ 20 రూపీస్ లోని ఈ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంది. ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి కాల్ చేయండి. బయట ఎక్కడా కూడా మార్కెట్ లో ఈ ప్రైస్ కి అయితే ముక్కలు అనేవి మనకు దొరకవు. ఎవరైనా ఇద్దరు ముగ్గురు కలిసి కూడా తీసుకోవచ్చండి. స్టిచ్చింగ్ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కూడా ఇది చాలా బెనిఫిట్ గా ఉంటుంది. రీసెల్లర్స్ కి కూడా చాలా బాగుంటుందండి. మీకు తక్కువ ప్రైస్ లో పడుతుంది. రిటైల్ లో కావాలన్నా ఇస్తారు షాప్ కి వచ్చినట్లయితే. చూడండి బండల్కి వచ్చేసి 50 ముక్కలు ఉంటాయి. మీకు రిటైల్ లో కావాలంటే హోల్సేల్ కి రిటైల్ కి ప్రైస్ అనేది చిన్నపాటి మార్పు అయితే ఉంటుందండి ముక్కల్లోని బట్టి. చూడండి ఇట్లా ఉంటాయి బండలు. సింగిల్ బండల్ కూడా మీకు కొరియర్ అనేది చేసేస్తారు. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా కూడా కొరియర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. చూడండి ఇప్పుడు మనం చూసే ముక్కలు వచ్చేసి 3 మీటర్ల ముక్కలండి. మనకి డ్రెస్సెస్ కి, పెద్దవాళ్ళకి టాప్స్ కి అయిపోయే డ్రెస్ కి స్టిచ్ చేయించుకునే ముక్కలండి ఇవన్నీ కూడాను. బిట్స్ లో కావాలనుకుంటారు చాలా మంది, ఓన్ గా స్టిచ్ చేసుకునే వాళ్ళకి ఇది చాలా బెనిఫిట్ గా ఉంటుంది. అలానే షాప్ లో ఎవరైనా డ్రెస్సెస్ స్టిచ్ చేసి పెట్టే వాళ్ళకి కూడా ఇది చాలా బాగుంటుంది. ఒక పీస్ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి మీకు ఎలా వస్తుందో.
చూడండి, ఇట్లాగా మనకి మంచి డిజైన్ లో వచ్చింది. దీనిలో కూడా మీరు కావాలంటే షాప్కి వచ్చేసి కలర్స్ అనేవి అయితే చూస్ చేసుకోవచ్చు. ఈ ముక్కలు వచ్చి 3 మీటర్ల ముక్కలండి. వీటిని దుపట్టా కింద యూజ్ చేయొచ్చు, లేదు అంటే డ్రెస్ టాప్స్ స్టిచ్ చేయించుకోవచ్చు. పిల్లలకి లెహెంగాస్ కానీ, చిన్న చిన్న పిల్లలకి ముద్దుగా ఉండే పిల్లలకి లంగా జాకెట్లు కానీ చక్కగా స్టిచ్ చేయించచ్చండి. వీటిలో అయితే కలెక్షన్ చూసారు కదా, చాలా అవైలబుల్ ఉన్నాయి. ఇవి ఎంత? 40 రూపీసా? ఇవి వచ్చేసి మనకి ఓన్లీ 40 రూపాయల్లోనే ముక్కలు అనేవి స్టార్ట్ ఉన్నాయండి. చూడండి, ఇవన్నీ ముక్కలు కూడా చాలా బాగున్నాయండి. కలెక్షన్ అయితే చాలా ఎక్సలెంట్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను ఈ రోజు మీకు. అస్సలు మిస్ అవ్వకండి. ఈ కలెక్షన్ అనేది మీరు మార్కెట్ అంతా తిరిగినా కూడా ఎక్కడా ఉండదండి. ఇంత తక్కువ ప్రైస్ లో ఇంత మంచి ముక్కలు అయితే ఎక్కడ దొరకవు. మనకి ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజను, అట్లానే మంచి ఫంక్షన్స్ కి కూడా ఈజీగా క్యారీ చేసేయడానికి చాలా చక్కగా ఉంటాయండి. కొన్ని కలర్స్ అయితే చాలా మంచి మంచి ఫ్యాన్సీ కలర్స్ వచ్చాయి. ఐస్ క్రీమ్ కలర్స్ అంటారు కదా, అలాంటివి వచ్చాయి. ఇలాంటి కలెక్షన్ కోసం తప్పకుండా ఒకసారి మనకి కేకే టెక్స్టైల్ అయితే విజిట్ చేయండి. తారాచంద్ మార్కెట్ లో 3rd floor లో ఉందండి. అడ్రస్ అనేది నేను డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేశాను. ఓన్లీ ఈ ముక్కలన్నీ కలిపి మనకి ఓన్లీ ఒక్కొక్క ముక్క 40 రూపాయలు పడుతుంది. రిటైల్ లో కావాలనుకున్నా కూడా విజిట్ చేయొచ్చు. 10 పీసెస్ తీసుకోవచ్చు, 5 పీసెస్ తీసుకోవచ్చు. హోల్సేల్ గా కావాలి అనుకున్న వాళ్ళకి మాత్రం కొరియర్ ఫెసిలిటీ ఉంటుందండి. షాప్కి వచ్చినట్లయితే మనకి హోల్సేల్ లో తీసుకున్న వాళ్ళకి చాలా బెనిఫిట్ ఉంటుంది. రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే వెంటనే వీడియో చూసిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేసేసేయండి.